Welcome to Syera Media. జంతువులు అంతరించిపోవడం విన్నారు, చెట్లు అంతరించిపోవడం విన్నారు, కానీ మానవ విలువలు అంతరించిపోవడం విని ఉండరు. ఎందుకంటే ఇది విచిత్రంగా ఉంది. తమ కన్న బిడ్డలే తమను కాదనుకొని వెళ్ళిపోతున్నారు. ఈ విషయం గురించి మాట్లాడడానికి మనతో పాటు కూన వేణుగోపాల్ గారు మనతో ఉన్నారు. నమస్కారం
అమ్మ నమస్తే అమ్మ.
సార్, చెప్పండి మరి ఈ విషయం గురించి మీరు ఏమనుకుంటున్నారు?
మనిషి సాంకేతికంగా ఎంత అభివృద్ధి చెందిండో విలువలు కూడా అంత తగ్గిపోయేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు అంత సమాజం అంతా మొబైల్ అనేటువంటి దాని మీద జీవితం అంతా మొబైల్కి అంకితమైనటువంటి పరిస్థితి. గతంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఉమ్మడి కుటుంబాల నుంచి ఇప్పుడు మైక్రో ఫ్యామిలీస్ అయిపోయింది. మైక్రో ఫ్యామిలీస్ అంటే చిన్న ఫ్యామిలీస్ అయిపోయింది. ప్రశ్నించేటోళ్ళు లేరు, కానీ ఎక్కడైనా ఇబ్బంది వచ్చినా అడిగేటువంటి వ్యక్తులు లేక చాలా రకాలైనటువంటి ఇబ్బందులు అయ్యేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. గతంలో ఒక కుటుంబ పెద్ద ఒక నిర్ణయం తీసుకున్నానుకో మొత్తం కింది వరకు అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా దాన్ని పూర్తిగా బాధ్యత తీసుకొని ముంగడిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మైక్రో ఫ్యామిలీస్ అయిన తర్వాత భార్య ఒక రకమైన ఆలోచన, భర్త ఒక రకమైన ఆలోచన, పిల్లలు ఒక రకమైన ఆలోచనతో ఏమైపోయిందంటే వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ లోపల ఒక విచ్ఛిన్నమైనటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇంతకుముందు మీరు అన్నారు అంటే తల్లిదండ్రులు ఎందుకు గౌరవిస్తలేరు అనేటువంటి దాని మీద ఆలోచన చేస్తే ఇది చాలా భయం, చాలా బాధాకరమైన విషయం. ఈ మధ్యలో మనం చూస్తున్నాం హాస్పిటల్స్ పెరుగుతున్నాయి, మెడికల్ షాపులు పెరుగుతున్నాయి, దాంతోపాటు అన్ని రకాలుగా పెరుగుతున్నాయి. ఈ మధ్యన ఇంకోటి ఏంటంటే ఓల్డేజ్ హోమ్లు కూడా పెరుగుతున్నాయి. ఇప్పుడు హాస్టల్స్ అంటారు, ఓల్డేజ్ హోమ్స్ అంటారు, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు చాలా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాల లోపల అక్కడ కొడుకు బిజీ, కోడలు బిజీ, కుటుంబ సభ్యులందరూ బిజీ, డబ్బు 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 అనేటువంటి దాని మీద పోయి ఇప్పుడు ఏమైపోయిందంటే తల్లిదండ్రులను కొద్దిగా ఏజ్ అయిపోయిన తర్వాత వాళ్ళని తీసుకుపోయి ఓల్డేజ్ హోమ్లో పెట్టేటువంటి పరిస్థితి. ఆ ఓల్డేజ్ హోమ్లో వాళ్ళు ఎంత బాధపడతారంటే నిజంగా చెప్తున్నా కదా, ఒక మనిషికి ఒక్క ఎముక ఇరుగుతూనే చాలా ఇబ్బంది అవుతుంది. 27 ఎముకలు పట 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 ఇరుక్కుంటా జన్మనిచ్చినటువంటి తల్లి, ఆ ప్రసవ వేదన, ఆ బాధ, ఆ కష్టము చాలా ప్రేమతో తీసుకునేటువంటి సృష్టిలో ఒక తల్లి. ఆ తల్లి కూడా కన్నీళ్ళు పెట్టుకుంటా వాళ్ళు ఇచ్చేటువంటి వాళ్ళు ఓదార్పు, వాళ్ళు ఇచ్చేటువంటి దాన్ని చూసుకుంటా వాళ్ళు చాలా నరకయాతన అంటే జీవితంలో మేము ఇంత బాధాకరమైన పరిస్థితి ఉంటామని చెప్పేసి వాళ్ళ జీవితంలో కూడా అనుకోరు. కానీ హాస్టల్స్ అంటారు కానీ ఈ ఓల్డేజ్ హోమ్స్ ఏవైతున్నాయో అవి నా దృష్టిలో మాత్రం భారతదేశంలో ఎక్కడ కూడా ఈ ఓల్డేజ్ హోమ్ లేనటువంటి దేశం కావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఆ స్థాయిగా మనం అందరూ కూడా ప్రయత్నం చేయాలి. జర్ర తల్లిదండ్రులు కొద్దిగా ఇదైపోయారు అనుకో, ఏ నాకు ఇదైతే లేదు, నువ్వు ఏమైనా ఉంటే 10,000 20,000 అవసరం అనుకోని 50,000 అయినా పెట్టేటటువంటి ఆలోచన చేస్తున్నారు. తల్లిదండ్రులు కోరుకునేది అది కాదు. ఒక నాకు తెలిసిన మటుకు ఒకటే ఒకటి ఆలోచన ఏంటంటే ఈరోజు ఇంట్లో రేపు మంటల కనురెప్ప తెరిస్తే ఉయ్యాల, కనురెప్ప మూస్తే మనం ఇంకోవాలి. మనం ఎన్ని కోట్లు సంపాదించినా ఏం సంపాదించినా నీ పిల్లలు చూస్తారు. ఈరోజు నువ్వు నీ తండ్రికి నువ్వు చేసినటువంటి ఏదైతే హాస్టల్ చేసినావో, ఏదైతే ఓల్డేజ్ హోమ్ చేసినావో, నీ కొడుకులు కూడా నీకు అదే పరిస్థితి వస్తుంది. కనుక ఏదైతే నువ్వు ఇప్పుడు నువ్వు చేసేటువంటి ప్రక్రియనే రేపు నీ పిల్లలు కూడా చేస్తారు. కనుక తస్మత్ జాగ్రత్త. దీని మీద పూర్తిగా తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లిదండ్రులు గౌరవిద్దాం, తల్లిదండ్రులు పూజిద్దాం, పూజించేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా నేను సైరా టీవీ వారికి తెలియజేసుకుంటాను.
చిన్నప్పుడు అమ్మ ఎంతగానో గోరుముద్దలు తినిపిస్తుంది, ఆకలి తీరుస్తుంది. కానీ ఇప్పుడు తల్లికి పెట్టడానికి బుక్కడి బువ్వ కూడా కరువైపోయింది. మరి దీని మీద ఏమంటారు మీరు?
అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మొబైల్ని ప్రేమిస్తున్నాం మనం, ఇంటిని ప్రేమిస్తున్నాం, బంగారాన్ని ప్రేమిస్తున్నాం, వస్తువులను ప్రేమిస్తున్నాం తప్ప మనకి శరీరాన్ని ఇచ్చినటువంటి తల్లిని కూడా ప్రేమించలేనటువంటి పరిస్థితి ఉన్నది. మన మొబైల్ ఫోన్లో కూడా మనం చూస్తున్నాం, మనం ఏదైతే స్క్రీన్ ఉంటుంది, స్క్రీన్ మీద ఉంటుందో ఒక హీరోయిన్ ఫోటో పెడతారు, ఒక హీరో ఫోటో పెడతారు. నేను కోరుకునేది ఏంటంటే జన్మనిచ్చిన తల్లిని మించినటువంటి సృష్టిని నాకు తెలిసిన మట్టి ఇంకోటి లేదు కనుక ఆ తల్లిని గౌరవిస్తే ఆ కుటుంబం కూడా సిరి సంపదతో ఉంటుంది, లక్ష్మీదేవి కూడా కలకలాడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు నువ్వు చేసేటువంటి ప్రక్రియ నాకు తెలిసిన మట్టుకు మన భారతదేశం సాంప్రదాయం ప్రకారం కర్మ సిద్ధాంతం ఫాలో అవుతుంది. ఈరోజు నువ్వు తల్లికి ఏదైతే ఇబ్బంది పెట్టినావో, తల్లికి ఏదైతే కష్టపెట్టేటువంటి ప్రయత్నం చేసినావో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నీకు కూడా అదే పరిస్థితి వస్తుంది, అదే దుస్థితి వస్తుంది. నీ తల్లి కంటే కూడా ఇంకా భయంకరమైన దుస్థితి వస్తుంది. ఇప్పుడు నీ కాళ్ళు చేతులు మంచిగా ఉన్నాయి, నేను 4 రూపాయలు సంపాదిస్తున్నాను అనేటువంటి దాని మీద ఎవరైతే విర్రవీక్కుంటా తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తారో రేపు అంతకంటే కూడా దయనీయమైనటువంటి పరిస్థితి వస్తుంది. కనుక తస్మాత్ జాగ్రత్త, తల్లిని గౌరవిద్దాం, తండ్రిని గౌరవిద్దాం, గురువులను గౌరవించేటువంటి ప్రయత్నం చేద్దాం, దేశాన్ని గౌరవించేటువంటి ప్రయత్నం చేస్తే ప్రపంచంలో నాకు తెలిసిన మట్టుకు భారతదేశాన్ని మించినటువంటి దేశం లేదు. కనుక ఫస్ట్ మనకు జన్మనిచ్చిన తల్లి అందరికంటే చాలా ముఖ్యం. తల్లి తండ్రులు గౌరవించేటువంటి దాని మీద మన సొసైటీ కూడా అట్లా చేసేటువంటి ప్రయత్నం చేయాలి. మన సొసైటీలో ఒకటి ఏంటంటే అనుకరణ. ఒక కుటుంబంలో ఒక తల్లిదండ్రులను ఒక ఓల్డేజ్ హోమ్లో వేసిండు అనుకో, అని నేను కూడా మా అమ్మ నాయన వేయొచ్చు అనేటువంటి ఓ నీచ నికృష్టమైనటువంటి ఆలోచన, అనుకరణ ఆలోచన అది పోవాలి. అది పోయేటువంటి పరిస్థితి రావాలని చెప్పేసి కూడా ప్రభుత్వం కూడా ఆ దశగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని కూడా విన్నవించుకుంటాను. ఎందుకంటే ఈ మధ్యలో ఓల్డేజ్ హోమ్ చాలా ఎక్కువ ప్రారంభించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే ఓల్డేజ్ హోమ్ నాకు ఒక సందర్భం నాకు ఒకరు ఇన్వైట్ చేసింది, ఓల్డేజ్ హోమ్ అంటే రానని చెప్పి. ఎందుకంటే దీనికి వ్యతిరేకం నేను. ఎట్టి పరిస్థితుల్లో భారతదేశంలో సంగారెడ్డి కాదు, యావత్ భారతదేశంలో కూడా ఎక్కడ కూడా ఈ ఓల్డేజ్ అనేటువంటిది లేకుండా ప్రతి తల్లిని తండ్రిని ఎంత అంటే నాకు తెలిసిన మన దేవుళ్ళని అయితే మనం ప్రత్యక్షంగా చూడలే, ప్రత్యక్షమైనటువంటి దేవుళ్ళు మన తల్లిదండ్రులు. వాళ్ళు ఎంతెంత పెద్దగా అవుతున్నారు అనుకో, వాళ్ళు ఒక ఏజ్కి వచ్చారనుకో, 60-70 ఇయర్స్ వచ్చిందనుకో, వాళ్ళు చేసేటువంటి చిన్న చిన్న వాళ్ళు పనులు చేస్తుంటారు, వాళ్ళు మనకి ఇబ్బంది అవుతుండొచ్చు, కానీ అది భరించుకునేటువంటి శక్తి మన. ఎందుకంటే 9 నెలలు కడుపులో మోసినప్పుడు నువ్వు కాలుతో దంతుంటావు, ఏదో రకంగా లోపల ఎన్ని రకాల ఇబ్బంది పెట్టినా కానీ ప్రేమతోని చిరునవ్వుతోని ఆమె కలలు కనుకుంటా నా కొడుకు ఇట్లా రావాలి అట్లా రావాలని ఎట్లా కలలు కంటారో, నువ్వు కూడా నీ తల్లి చేసేటువంటి చిన్న చిన్న ప్రక్రియలు కూడా ప్రేమతో స్వీకరించేటువంటి రోజు వస్తే నాకు తెలిసిన మట్టుకు ఆ గొప్ప కుటుంబం అవుతుంది, ఆ గొప్ప మానవత్వం అవుతుంది. ఆ మానవత్వం అనేది ఈ సైరా టీవీ ద్వారా నా మాట వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనం చేసేదే రేపు మన పిల్లలు కూడా చేస్తారు కనుక ఈ యొక్క ఆలోచన మాత్రం గట్టిగా తెలుసుకోవాలని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
ప్రతి రూపాయి కూడబెట్టి తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లల్ని చదివిస్తారు, గొప్ప స్థాయికి తీసుకెళ్తారు. ఉద్యోగాలు వచ్చేసరికి వాళ్ళకి పిల్లలు అంటే భారం అయిపోతున్నారా తల్లిదండ్రులు వాళ్ళకి?
అంటే మన వ్యవస్థ ఎట్లయిపోయిందంటే ఈ మధ్యలో ఏమైపోయిందంటే పాశ్చాత్య సంస్కృతి వచ్చేసింది. అసలు భారతీయ సంస్కృతి మన సనాతన ధర్మంలో ఏముందంటే తల్లిని గౌరవించాలి, తండ్రిని గౌరవించాలి, అతిథులను గౌరవించేటువంటి సంప్రదాయం మన దగ్గర ఉంది. ఇప్పుడు ఈ మధ్యలో మనకి ఏమైపోయిందంటే సాంకేతికంగా మనం చంద్రమండలం మీద కాలు పెట్టినా కానీ మన లోపల తల్లిదండ్రులు కూడా కాలు పెట్టలేనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకు వస్తుందంటే ఈ పరిస్థితి? ఎందుకంటే మనము ఆలోచన విధానంలో చాలా మార్పు వచ్చింది. ఆలోచన విధానం మార్పు వచ్చింది, మనం చేసే ప్రక్రియలో మార్పు వచ్చింది. కష్టం మనకు, నాకు తెలిసి ఒక విషయం చెప్పదలుచుకుని ఏంటంటే, మనకు చిన్న దెబ్బ తాకింది అనుకో, దెబ్బ తాకితే ఏమంటే అమ్మ అనేటువంటి ముచ్చట చెప్తాం. ఏమైనా కష్టం వచ్చిందనుకో అమ్మ అనేటువంటి ముచ్చట చెప్తాం. అంటే కష్టం వచ్చినప్పుడు అమ్మ జ్ఞాపకం వస్తుంది, నీకు బాధ వచ్చినప్పుడు అమ్మ జ్ఞాపకం వస్తుంది. సంతోషం రాగానే నువ్వు ఏదో రకమైన ఆలోచన చేసుకోవడంలో ఏముండదు, అది ఉయ్యాల ఊగి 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 ఏడాగలు నాడే ఆగుతుంది. కనుక దయచేసి అటువంటి దాని మీద పోకుండా తల్లిని గౌరవిద్దాం, తండ్రిని గౌరవిద్దాం. వాళ్ళే మనకు నీకు ఏది చేసినా నాకు తెలిసిన మటుకు నువ్వు సమాజంలో ఎంత పెద్ద తప్పు చేయి, పెద్ద తప్పు చేయి, కానీ సమాజం అంతా చీదరించుకున్న ఒక తల్లి మాత్రం నీ కడుపులో చల్లగా పెట్టుకుంటుంది. కనుక తల్లిని మించిన దైవం లేదు, తల్లిని కూడా గౌరవించాలని చెప్పేసి కూడా నేను సైరా టీవీ ద్వారా నేను హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరు కూడా నేను మనస్ఫూర్తి తెలియజేసుకుంటున్నాను.
సార్, పెళ్ళిళ్ళు చేసుకుంటే కొందరు కొడుకులు మారిపోతారు అంటుంటారు, మరి ఇది ఎంతవరకు నిజం?
అంటే మారిపోతారంటే వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితి, వాళ్ళకున్న పరిస్థితి ఏంటంటే ఇప్పుడు పెళ్లి కాగానే ఏం చేస్తాము, మా అమ్మ ఇట్లా, మా నాయన ఇట్లా, మా తమ్ముడు ఇట్లా, ఉన్నలేని ఎంత పూసగుచ్చేసి మొత్తం మళ్ళీ వచ్చినటువంటి వాళ్ళ మీద వేస్తాం. వాళ్ళు ఏం చేస్తారు, ఈ మొత్తం విని వాళ్ళు నీకు ఉన్నటువంటి పుట్టుమచ్చలు పెట్టుమచ్చలు అన్నీ విన్న తర్వాత ప్రేమతో నుండి దాని తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, నీ రిమోట్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత రిమోట్ వచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇంకా దయచేసి చెప్తున్నా కదా, ఏదున్నా సరే ఎక్కడ దక్కనే, ఎక్కడ దక్కనే అంటే తల్లికి ఇచ్చేటువంటి గౌరవం తల్లికి ఇవ్వాలి, భార్యకి ఇచ్చే గౌరవం భార్యకి ఇవ్వాలి, ఎవరికి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇవ్వాలి. తల్లికి ఇచ్చే గౌరవాన్ని పక్కకు పెట్టేసి మొత్తం కూడా పూర్తి చేస్తే కూడా ఆమె కూడా రేపు తల్లి అవుతుంది. ఇంటికి వచ్చినట్టు కోడలు కూడా నీ భార్య కూడా రేపు తల్లి అవుతుంది. కనుక ఈ తల్లిని గౌరవిస్తే రేపు నీ కొడుకుని నేను గౌరవించేటువంటి పరిస్థితి వస్తుంది. కనుక మనం ఎప్పుడు కూడా గౌరవించేటువంటి ప్రయత్నం చేయాలి, ఎవరికి ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!